biggboss season eight లైవ్లో ప్రస్తుతం కంటెస్టెంట్స్ ఫస్ట్ నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది. చెఫ్స్ తప్ప మిగతా కంటెస్టెంట్స్ అంతా ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్గా నామినేట్ చేసుకోమంటూ చెప్పారు. ఇక బేబక్క పృథ్వీని మొదట నామినేట్ చేసింది. దానికి రీజన్ చాలా సిల్లీగానే అనిపించింది. కిచెన్లో అందరూ హెల్ప్ చేశారు కానీ పృథ్వీ నువ్వు హెల్ప్ చేయలేదు అంటే, నాకు వేరే టాస్క్ ఇచ్చినప్పుడు కిచెన్ హెల్ప్ నేనెందుకు చేస్తాను అంటే, ఈ రోజు నుండి టాస్క్లు అందరూ అన్నీ చేయాలి అని చెప్తే ఉంటే ఈ రోజు చేయలేదు అనే ఒక కారణంతో నామినేట్ చేస్తున్నారా, చాలా సిల్లీగా ఉంది అంటూ పృథ్వీ అలానే సీత ఫైర్ అవుతారు. ఇక సీత నువ్వు మాట్లాడుకు అంటూ నిఖిల్ మధ్యలో వచ్చి మాట్లాడితే, నీకు చెఫ్గా మాట్లాడే అర్హత లేదు, కంటెస్టెంట్గా నాకు మాట్లాడే అర్హత ఉంది, నేను మాట్లాడతాను, biggboss రూల్ బుక్లో ఇవన్నీ రాయలేదు, కావాలంటే బిగ్ బాస్ని అడుక్కో అంటూ సీత గట్టిగానే మాట్లాడుతుంది. ఇక నిఖిల్ మాత్రం నువ్వు నోర్ముయ్ నోర్ముయ్ అంటూ మాట్లాడుతూ ఉంటే సీతకు చాలా కోపం వచ్చి నేను మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా అంటుంది సీత. మరి సీతకు అలానే నిఖిల్కి ఈ నామినేషన్ ప్రక్రియలో గట్టి టగా ఫైర్ అయిందనే చెప్పాలి. ఇక నామినేషన్ ప్రక్రియలో ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేట్ అవుతున్నారు. ఎవరు అన్నది కామెంట్ చేయండి.